అమ్మ అందరికి పాత్రికేయులందరికీ ధన్యవాదాలు. మీరు ఒకసారి చూస్తే నిన్న మనం దాదాపు 100 కోట్ల రూపాయలతోటి ఎన్ఆర్ఐలు అందరూ కలిసి కట్టించినటువంటి మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ నిన్న ఇనాగ్రేట్ చేశాం గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు మీద. అందులో కూడా భాగస్వామ్యం తీసుకున్నటువంటి రాజా కరణం గారు ఇక్కడ ఒక 3 కార్యక్రమాలకి వీరు అడిషనల్గా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. అక్కడ చూస్తే సుశ్రుత మహర్షి వారు పురాతనంగా ఇండియాలో ఫస్ట్ టైము సర్జికల్ టెక్నిక్స్, ఒక ప్లాస్టిక్ సర్జరీ కానీ, అంటే ముక్కు కట్ అయితే ముక్కు కట్ చేయటం కానీ, అయితే క్యాట్రాక్ట్, రకరకాల సర్జరీస్ని మొట్టమొదటిసారిగా ఇవన్నీ లేటెస్ట్ ఎక్విప్మెంట్ లేని రోజుల్లో ఎలా చేయాలి అని చెప్పి ఆదర్శంగా మొదలుపెట్టినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మర్చిపోకుండా ఒక మంచి విగ్రహాన్ని జైపూర్లో చేయించి ఇక్కడ మెడికల్ కాలేజీలో, మెడికల్ హాస్పిటల్లో ఈ రోజున మనం ఓపెనింగ్ చేసుకున్నాం. అది ఒకటి. రెండోది, వారు అమితంగా ఇష్టపడేటువంటి వారి ధర్మపత్ని నిర్మలా కరణం గారు, వారు కూడా సైకియాట్రిస్టు, అమెరికాలో మంచి డాక్టర్. వారి పేరు మీదుగా కూడా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానికి డొనేషన్ 2.3 క్రోర్స్ ఇంతకుముందు జరిగిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్కి కానీ, అదేవిధంగా ఈ ఓపెన్ యాంఫీ థియేటర్ దీని గురించి కానీ, దీంతోపాటు వారి విగ్రహం కూడా చక్కగా చేయించారు. వీటన్నిటితో పాటు ఇంకా ఒక పెద్ద కార్యక్రమానికి వారు ముందుకొచ్చారు. అది ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు కానీ, బట్ ఈ హాస్పిటల్ని రద్దీ తగ్గించే విధంగా చేయాలనుకున్నాం మనం. ఇప్పుడు అలా చేయటంలోనే ఇప్పుడు మెటర్నిటీ అండ్ చైల్డ్ హాస్పిటల్లో 600 బెడ్లు ఓపెన్ అయిపోతే మిగిలిన హాస్పిటల్లో చాలా డీకంజెస్ట్ అయిపోతుంది, బెటర్ అవుతుంది. అదేవిధంగా చాలా అవుట్ పేషెంట్ బ్లాక్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచి తీసేసి మనకు బొంగడాల వీడిలో ఒక 5-6 ఎకరాల స్థలం ఉంది. అక్కడ ఒక సైకియాట్రీ బ్లాక్ కానీ, లేకపోతే డెర్మటాలజీ బ్లాక్ కానీ ఇలాంటివన్నీ ప్లాన్ చేస్తూ ఉన్నాం. అందులో PMGVK గా ప్రధానమంత్రి ఒక స్కీమ్ ఉంది, మైనారిటీస్ ఎక్కువగా ఉండే ప్రాంతంలో. ఆ డబ్బులతోటి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చరు, అదేవిధంగా ఇలాంటి వారు ఇచ్చే దాతలతోటి సైకియాట్రీ బ్లాక్ కానీ రకరకాల ప్లాన్ చేస్తూ ఉన్నాం. అది నేను చెప్తాను, అదంతా ఒక డిజైన్ అంతా వచ్చి ఒక రూపం వచ్చిన తర్వాత వీరు దానికి ప్రధానంగా ముందుకొచ్చారు దాన్ని తీసుకోవటానికి. అది ఎంత కాస్ట్ అవుతుంది, పెద్ద మొత్తంలో, చాలా పెద్ద మొత్తంలో. ఇట్లా మంచి 4 కార్యక్రమాలు అంటే వారి వైఫ్ పేరు మీద చేస్తూ ఉన్నారు. ధన్యవాదాలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారిని. నిన్న కూడా మనందరం ఎన్ఆర్ఐ మిత్రులందరినీ కూడా, అంటే జన్మభూమిని మర్చిపోకుండా వీధుల్ని వెతుక్కుంటూ వచ్చి సప్త సముద్రాలు దాటి వీధుల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ఎన్ఆర్ఐ మిత్రులందరూ కూడా నిజమైన దేశభక్తులు అని చెప్పాం మనం. మళ్ళీ ఇంకొకసారి దాన్ని రీఇటరేట్ చేస్తూ వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు. Thank you.
2 కూడా 50.